ఏ నెలల్లో ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి? Which month has twenty eight days? జవాబు అన్ని నెలల్లోనూ ఉంటాయి. ఎర్ర సముద్రంలో ఒక తెల్ల రాయిని వేస్తే ఏమవుతుంది? జవాబు అది తడిసిపోతుంది లేదా మునిగిపోతుంది. పరుగు పందెంలో మీరు రెండో స్థానంలో ఉన్న వ్యక్తిని దాటేశారు అనుకోండి. అప్పుడు మీరు ఏ స్థానంలో ఉంటారు? సమాధానం రెండో స్థానంలోనే ఉంటారు. మీరు దాటింది రెండో వాడిని, మొదటి వాడిని కాదు. మనం ఉదయం బ్రేక్ఫాస్ట్లో అసలు తినలేనిది ఏమిటి? సమాధానం లంచ్ మరియు డిన్నర్. జోరుగా వర్షం పడుతుంది. ఒక వ్యక్తి దగ్గర గొడుగు లేదు, టోపీ కూడా లేదు. అయినా ఆ వ్యక్తి జుట్టు అస్సలు తడవలేదు. ఎందుకు? సమాధానం ఎందుకంటే ఆ వ్యక్తికి బట్టతల ఉంది కాబట్టి. డాక్టర్ మీకు మూడు మాత్రలు ఇచ్చి అరగంటకు ఒకటి చొప్పున వేసుకోమన్నారు. ఆ మూడు మాత్రలు పూర్తి అవటానికి ఎంత సమయం పడుతుంది? సమాధానం ఒక గంట చాలు. మొదటిది ఇప్పుడే వేసుకుంటారు, రెండవది అరగంట తర్వాత, మూడవది ఇంకో అరగంట తర్వాత, మొత్తం ఒక గంట. ఒక ఎలక్ట్రిక్ రైల్ వేగంగా ఉత్తరం వైపు వెళ్తుంటే దాని పొగ ఏ వైపు వెళ్తుంది? సమాధానం ఎలక్ట్రిక్ రైలుకి పొగ రాదు కదా. పిల్లికి ఏ వైపు ఎక్కువ వెంట్రుకలు ఉంటాయి? సమాధానం బయట వైపు, ఇన్సైడ్ కాదు కదా. కంగారు ఇంటికంటే ఎత్తుగా ఎగరగలదా? సమాధానం ఖచ్చితంగా ఎగరగలదు, ఎందుకంటే ఇల్లు అసలు ఎగరలేదు కదా. మీరు బస్సు నడుపుతున్నప్పుడు మొదటి స్టాప్లో పది మంది, రెండవ స్టాప్లో మూడు మంది, మూడవ స్టాప్లో ఐదు మంది బస్సు ఎక్కారు. దాని ప్రకారం మీ పేరు ఏమిటి? సమాధానం ఎందుకంటే ప్రశ్న మొదట్లోనే మీరు బస్సు నడుపుతున్నారు కదా అని చెప్పాను కదా.
నాకు రెండు చేతులు ఉన్నాయి, ముఖం కూడా ఉంది, కానీ నేను చప్పట్లు కొట్టలేను, మాట్లాడలేను. నేనెవరిని? జవాబు గడియారం. ఎందుకంటే గడియారానికి ముళ్ళు, ఫేస్ ఉంటుంది కదా. పగలు కూడా కనబడే నైట్ ఏమిటి? చదరంగంలో నైట్ గుర్రం. రెక్కలు లేకుండా ఆకాశంలో ఎగిరేది ఏమిటది? జవాబు గాలిపటం. ఎగ్జామినర్ దిద్దని పేపర్ ఏమిటి? జవాబు న్యూస్ పేపర్. అందరూ భయపడే బడి ఏమిటి? జవాబు శ్మశానం బడి. పగలంతా నాతోనే ఉంటావు, కానీ రాత్రి కాగానే నన్ను వదిలేస్తావు. నేనెవరిని? జవాబు నీడ. పగలంతా నాతోనే ఉంటావు, కానీ రాత్రి కాగానే నన్ను వదిలేస్తావు. నేనెవరిని? జవాబు నీడ. నాకు ఒక కన్ను ఉంటుంది, కానీ చూడలేను. ఏమిటది? జవాబు సూది. కోడి గుడ్డు పెట్టక ముందు ఏం చేస్తుంది? జవాబు కూర్చుంటుంది. ఫ్రిడ్జ్లో ఏనుగును పెట్టాలంటే ఎలా పెడతారు? జవాబు డోరు తీసి పెడతారు. ఇప్పుడు ఫ్రిడ్జ్లో డాంకీని పెట్టాలంటే ఎలా పెడతారు? జవాబు ముందుగా ఏనుగును బయటకు తీసి ఇప్పుడు గాడిదని ఫ్రిడ్జ్లో పెడతారు. మరొక ప్రశ్న. రాత్రి అడవిలో పార్టీ జరుగుతుంది. ఆ పార్టీకి అడవిలో ఉన్న జంతువులన్నీ వెళ్ళాయి, కానీ ఒక జంతువు వెళ్ళలేదు. ఆ జంతువు పేరేమిటి? జవాబు గాడిద. ఎందుకంటే గాడిద ఫ్రిడ్జ్లో ఉంది కాబట్టి. గుడ్డు పెట్టలేని కోడి ఏమిటి? పకోడీ. వీసా అడగని దేశమేమిటి? సందేశం. తాజ్మహల్ ఎక్కడ ఉంది? భూమి మీద. ఆయుధం లేని పోరాటం? మౌన పోరాటం.
నీరు లేని వెల్ ఏమిటి? ఫేర్వెల్. ఆటలు ఆడని ప్లేయర్ ఎవరు? జవాబు సీడీ ప్లేయర్. డ్రైవర్ లేని బస్సు ఏమిటి? సిలబస్. ఎగురవేయలేని జెండా ఏమిటి? జవాబు అజెండా. కూర్చోలేని ఆసనం ఏమిటి? జవాబు ధర్మాసనం. చెట్టుకు కాయని కాయ ఏమిటి? జవాబు బకాయిలు. రాజు లేని రాణి ఎవరు? జవాబు పారాణి. రైతు పట్టలేని హారం ఏమిటి? జవాబు కోలాహలం. పంజరంలో ఏముంటుంది? జవాబు ఏది పెడితే అది ఉంటుంది. ఏడిస్తే ఏమవుతుంది? జవాబు కన్నీరు వస్తాయి. బీరువాలో పెట్టుకోలేని ధనం ఏమిటి? సాధనం. అవయవాలు లేని దేహం ఏమిటి? సందేహం. సుఖం లేని రెస్ట్ ఏమిటి? అరెస్ట్. తెల్ల కార్డుపై ఇవ్వని రేషన్? ప్రిపరేషన్. అందరూ భయపడే గోళం? గందరగోళం. నొప్పి పెట్టే కాయ? ముట్టికాయ. చెరువులో ఉండే కాయ? ఎండ్రుకాయ. పొలం దున్నని దున్నపోతు ఏమిటది? జవాబు జెర్రిపోతు. తాగపోయినా వచ్చే మత్తు ఏమిటి? తాగకపోయినా వచ్చే మత్తు ఏమిటి? గమ్మత్తు. నీరు లేని చెరువు ఏమిటది? జవాబు అచ్చెరువు.